Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మనం అర్జెంటుగా ఆమ్లెట్ వేయాలా వేయాలంటే ఎట్లా, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అవసరం లేదండి. దానికి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు లేకుండా ఇది ఇది గంటి ఆమ్లెట్. ఇది తిరుపతిలో ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి ఉందండి, ఇది పూర్వకాలం నుంచి ఉంది. ఈ విధంగా పెట్టుకుని తర్వాత ఇందులో మిరియాల పొడి, కారము, ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఇట్లా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. కొందరు ఏం చేస్తారు, వెంటనే చల్లుతారు. దానికంటే కూడా ఇట్లా కలిపి పెట్టుకుని చల్లితే చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇదిగోండి, ఇది పూర్వకాలంది. ఇది ఈ గుడ్డు ఆమ్లెట్ అనేది పూర్వకాలం నుంచి ఉన్నదండి, పూర్వకాలం నుంచి ఉండింది. ఇదిగో కోడిగుడ్డు, కోడిగుడ్డు ఇదే కోడిగుడ్లు. గుడ్డు చాలా హెల్త్, గుడ్డు తింటే చాలా హెల్త్ అండి, పిల్లలకి చాలా మంచిది, పెద్దవాళ్ళకి కూడా విటమిన్స్ ఉంటాయి, బలమైన ఆహారము. కాబట్టి ప్రతిరోజు ఒక గుడ్డు పిల్లలకి ఇవ్వాల. ఉడకబెట్టిస్తే చాలా మంచిదండి. అట్లా లేకుంటే ఒక్కొక్కసారి ఇట్లా కొట్టేసేయండి. అదిగోండి, చూసారా ఎట్లా వచ్చిందో పర్రని పైకి. దీ ఇప్పుడు ఏం చేయాలా, ఇదిగోండి, ఇదిగో ఈ పొడి చల్లుకోవాలి. ఈ పొడి మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని ఈ విధంగా చల్లుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలా మనము, ఇదిగో ఇదిగో ఇట్లా వచ్చేస్తుందండి. ఇది ఈ విధంగా వస్తుంది. ఇదిగో ఇది నేను మా మామయ్య వాళ్ళకి, మా మామయ్య గారికి అందరికి వేసి ఇచ్చేదాన్ని నేను. ఎప్పుడండి, ఫార్టీ ఇయర్స్ బ్యాక్. ఇదిగో ఇట్లా వచ్చేస్తుంది, తీయాల, వచ్చేస్తుంది. దీన్ని ఏం చేయాలా, ఇట్లా తిప్పేసుకోవాలా, ఇట్లా తిప్పేసుకోవాలా. ఇప్పుడు హై పెట్టుకోవాలా, ముందు ఇది పెట్టుకోవాలా, తర్వాత హై పెట్టాలా. హై పెడితే ఏమవుతుందంటే మనకి బాగుంటుంది. చిన్నగా పెడితేనేమో చిన్నగా మగ్గుతుందండి. ఇదిగో నూనె, అప్పుడు చుట్టూ కొంచెం నూనె వేసుకోవాలా, పైన కూడా వేయాలి.
ఇదిగోండి, ఇది ఆమ్లెట్. ఈ ఆమ్లెట్ ఇలా వేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇంకా ఏమీ లేదనుకోండి, ఇట్లా వేసి పెట్టండి, చాలా బాగా తింటారండి. ఇది ఆరోగ్యకరమైందండి, ఇది ఆరోగ్యకరమైంది. ఇలా తొందరగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కాకుండా ఈ విధంగా. నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. బాయ్ అండి.